నుంచి మీ కార్యక్రమాలు ఏంటో తెలుస్తాయి.
రైట్, వస్తా వస్తా మీ దగ్గరకు వస్తా. గంగపురం వెంకరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్. సో వెంకరెడ్డి గారు, ఒక మహాప్రళయం రాబోతోందా తెలంగాణ రాజకీయాల్లో? ఎట్లా ఉండబోతుందో, ఒక సునామీ రాబోతోందా అన్న పదాలు ఎందుకు వాడాల్సి వస్తుందంటే, అఫ్ కోర్స్ గుంభనంగా ఉన్నా అని చెప్పిన కేసీఆర్ ఈ రోజు అసెంబ్లీకి వస్తున్నారు, కంటిన్యూస్ గా ఉంటారు అసెంబ్లీ ఎన్ని రోజులు నడిస్తే అన్ని రోజులు. సో మైక్ టైం ఎట్లా ఉండబోతోంది? అండ్ గతంలో కూడా ఆరు గ్యారెంటీలు అమలు కాకపోవడానికి కేసీఆర్ చేసిన పాపాల పుట్టనే ఈ రోజు పెరిగి పెద్దదైంది, అందుకే మేము అమలు చేయలేకపోతున్నాం అని రేవంత్ రెడ్డి గత అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేసుకోవాలి. సో ఈసారి ఎట్లా ఉండబోతోంది అన్న పాయింట్ వెనకాల ఇంకొక ప్రశ్న కూడా కనిపిస్తోంది. మొన్నే రెండు ఎమ్మెల్సీ స్థానాలు తెలంగాణలో మీరు గెలుచుకున్నారు. సో అటు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, వీటికంటే ముందే అసెంబ్లీ జరగబోతోంది, కేసీఆర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు, నెక్స్ట్ వరంగల్లో సభ జరగబోతోంది. సో గ్రాఫ్ పెరుగుతుందనుకోవాలా కేసీఆర్ ఎంట్రీతో? భారతీయ జనతా పార్టీ ఎట్లా చూస్తోంది ఈ అంశాన్ని?
ఇప్పుడు ఒక్కటి శ్రీకాంత్ గారు, మీరు చెప్పినట్టుగా మీరు చాలా చక్కగా ఆవేశంతో మీరు చెప్పినటువంటి పద్ధతి అయితే తెలంగాణలో ప్రస్తుతానికి టిఆర్ బీఆర్ఎస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఏమీ లేదు. ఎందుకంటే పది సంవత్సరాల అసమర్థ, అవినీతి, కుటుంబ పాలనకు ప్రజలు అంతం పలికినారు. అసెంబ్లీలో ముప్పై ఎనిమిది సీట్లకు పరిమితం చేసినారు, ముప్పై తొమ్మిది సీట్లకు. పార్లమెంటుకు వచ్చేటప్పటికి చాలా నియోజకవర్గాలు డిపాజిట్ గెలుపు వదిలేయండి, డిపాజిట్ దక్కలేదు. ఈ సంవత్సరన్నర కాలంలో ఇదంతా జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం జాగ్రత్తగా గమనించాలి.
బట్ బట్ వెంకరెడ్డి గారు, ఒక రియలైజేషన్ జరిగితే సరే, మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వచ్చిందా, గతంలో కేసీఆర్ మీద వ్యతిరేకత వచ్చి ఈ రోజు ఆయన ఫామ్ హౌస్ కు పరిమితం చేస్తారంటే ఎవరైనా గత పాలననే గుర్తు చేసుకుంటారు తప్ప భవిష్యత్తులో బీజేపీ ఏం చేస్తుందో అన్నది ఒక ఆశ మాత్రం నాకు తెలిసి రాదు. ఎందుకంటే గత పాలన చూశారు కాబట్టి.
ఇప్పుడు గత గత ఇప్పుడు
దీంట్లో రైతు బంధు వస్తుంది, రైతు రుణమాఫీ వస్తుంది, కరెంట్ వస్తుంది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, నీళ్లు వస్తాయి, చాలా అంశాలు వస్తాయి. మిషన్ భగీరథ కానీ, లేదంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక వీడియో కూడా వైరల్ అవుతోంది, ఎర్రబెల్లి దయాకర్ రావు అనుకుంటా, మంత్రి ఉత్తమ్ ఉత్తమ్ రెడ్డికి ఫోన్ చేసి కొన్ని నీళ్లు వదిలితే బాగుంటుంది, ఒక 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 నాలుగు రోజులు నీళ్లు వదిలితే కొన్ని పల్లెలు కూడా తడుస్తాయని చెప్పేసి. సో ఇందాక కంబోజ్ వెంకటేశ్వర్లు గారు ఒక మాట అన్నారు, ఈ ప్రాజెక్టుల్లో నీళ్లు వదలట్లేదు అంటే కేసీఆర్ పేరు వస్తుంది కాబట్టి నీళ్లు వదలట్లేదు, పంటలు ఎండి ఎండబెడుతున్నారు అన్నది ఒక మాట. సో దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా సమాధానం చెప్పాలి. యా కంటిన్యూ వెంకటరెడ్డి గారు.
నన్ను మాట్లాడియండి శ్రీకాంత్ గారు, నా ఫ్లోకు అడ్డం రాకండి దయచేసి.
నా నో నో నా సబ్మిషన్ నాకు ఉంటుంది, దాని కంటిన్యూషన్లో మీరు మాట్లాడండి.
నేనేమంటున్నా అంటే నే నేనేమంటున్నా అంటే నే నేనేమంటున్నా అంటే సంవత్సర పదిహేను మాసాలుగా ఎన్నికైనటువంటి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక ఎమ్మెల్యే మళ్ళీ ఎమ్మెల్యేగా అయ్యి అపోజిషన్ లీడరు, ఆల్మోస్ట్ సభానాయకుడితో సమానంగా అన్ని రకాల ప్రోటోకాల్ అనుభవిస్తున్నటువంటి వ్యక్తి గయబైపోయి మాట్లాడకుండా, బయట మాట్లాడకుండా లీకులు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి లోపల ఇవాళ నేను అసెంబ్లీకి వస్తా అనేటంలోనే ఆయనకి ఎంత చట్ట సభల పట్ల, ప్రజల పట్ల, సమస్యల పట్ల అవగాహన ఉంది, తాపత్రయం ఉంది అనేటువంటిది చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి ఒక అంశం. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. రేవంత్ రెడ్డి గత తొమ్మిదిన్నర సంవత్సరాల రేవంత్ పాల కేసీఆర్ పాలనకు ముగింపు పలికిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సర కాలంలోనే అంతకంటే ఎక్కువగా స్పీడ్గా అసమర్థ పాలన, అవినీతి పాలనకు ఆయన ఒక దిక్సూచి అనేటువంటిది మాత్రం ప్రజల్లో వచ్చినటువంటి అభిప్రాయం. ఇప్పుడు మీరు అంత తొందరగా మనం కంక్లూజన్ రావాల్సిన అవసరం లేదు. సామాన్యుడికి ఇంకా అర్థమైందా అర్థం కాలేదా అందరికీ అర్థమవుతున్నటువంటిది. మేధావులు, పట్టభద్రులు, విద్యావంతులు అనేక మంది ఈ మధ్యన ఇచ్చినటువంటి తీర్పును మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో వాళ్ళు ఏదో చేసినారు, రైతు బంధు ఇచ్చినారు, అప్పుడు మాఫీ చేసినారు, కళ్యాణ లక్ష్మి ఇచ్చినారు అనేటువంటిది కాదు. అవన్నీ తీర్పే రెండు ఎన్నికల లోపల అసెంబ్లీలోను పార్లమెంట్లోను వాళ్ళ ఓటమి ఓటమి చేసినారు.
అంటే అఫ్ కోర్స్ అక్కడ brs party పోటీలో ఉంటే మీరు అన్నటువంటి తీర్పు గురించి మాట్లాడొచ్చు, వాళ్ళు పోటీలో లేరు కదా.
పోటీలో ఉండి పోటీలో ఉండడం అంటే పారిపోతే పోటీ అవుతుంటారా? రాజకీయ పార్టీ ఒక నాయకుడు అసెంబ్లీకి రావాలా, చర్చ చేయాలి. నేను పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలుగా జేఏసీ నుంచి కోదన మన ఎవరు కేసీఆర్ గారి యొక్క <clears throat> body లాంగ్వేజ్ని పరిశీలించిన తర్వాత ఆయన రేపు వస్తే వస్తుండొచ్చు. Section one ninety procedures, conduct of assembly procedures ప్రకారంగా వన్ నైన్టీ ఆబ్లిక్ ఫోర్ ప్రకారంగా ఏ శాసనసభ్యుడైనా కూడా అరవై రోజుల కంటే ఎక్కువగా యాబ్సెంట్ అయినట్టయితే సభ్యత్వం కోల్పోతాడు అనేటువంటి షరతు కింద బహుశా వస్తాడు. నాకున్న సమాచారం మేరకు నా నేను స్టడీ ఒకవేళ తప్పు కావచ్చు రేపు చెప్పేటువంటిది మళ్ళీ మనం మాట్లాడతాం రెండు మూడు రోజుల తర్వాత. ఆయన అసెంబ్లీకి వచ్చి ఆ దాడిని తట్టుకునే పరిస్థితిలో ఆ మానసిక సంఘర్షణలో కేసీఆర్ గారు ఉంటారని చెప్పి నేను అనుకోవడం లేదు. వస్తారు, మామూలుగా వస్తారు, సంతకం పెడతారు, కూర్చుంటారు. ఒకే ఒక రోజు ఆయన వచ్చింది అసెంబ్లీలో. గతంలో కూడా బడ్జెట్ సమావేశంలో బడ్జెట్లో ఇంతవరకు కేసీఆర్ గారు అసెంబ్లీలో ఒక్క మాట కూడా నోరు విప్పలేదు. బయటకు వచ్చి బడ్జెట్ గురించి మాట్లాడి వెళ్ళిపోయినాడు తప్ప నేను అంతే ఉంటది.
సో రేపు కూడా రేపు కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుంది అనుకుంటున్నారా?
మీరు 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 కేసీఆర్ గారు జనం ఉంటేనే నాయకుడు అండి. జనం లేకపోతే ఆయన ఎప్పుడు కూడా వెనక్కే పోతాడు, మీరు గుర్తుపెట్టుకోండి. అంత మనకు కనపడ్డంత ధైర్యంగా కేసీఆర్ గారు నేను నా నా స్టడీలో ఆయన ఆయన పదహారు సంవత్సరాలు
అంటే దీన్ని దీన్ని ఏకీభవిస్తారా వెంకరెడ్డి గారు? కేసీఆర్ రాజకీయ చతురత, నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం అండ్ ఆయన రాజకీయ చాణక్యుడు అన్నటువంటి మాటలు మన తెలంగాణ ఉద్యమం టైంలో ఉన్న పదేళ్ల కాలంలో కూడా విన్నాం. సో ఈ సంవత్సర కాలంలో కేసీఆర్ అన్న మాటని గుంభనంగా అన్న అబ్జర్వ్ చేస్తున్నా, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ తప్పులే, తప్పుడు తరకల మొత్తం హామీలు ఇచ్చారు, ఎండగడతామని చెప్పేసి ఒక మాట అన్నారు.
నేను నేను
సో ఇది అపర చాణక్యత ఉందంటారా లేదంటారా?
ఇప్పుడు వాళ్ళ
ఇప్పుడు తీసుకునే నిర్ణయం రాబోయే కాలంలో ఈ ప్రభుత్వ వ్యతిరేకత కేసీఆర్కి ఏమైనా కలిసి వస్తుందా?
వాళ్ళ వాళ్ళ వా కేసీఆర్ పాలన హామీలు అవన్నిటి కూడా ప్రజలు ముగింపు పలికినారు. దాని మీద మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన అంతకంటే అధ్వానంగా ఉందనేది ప్రజలకు వచ్చినారు. కాబట్టి ప్రజలు ఒక మూడవ ప్రత్యామ్నాయ వైపు, భారతీయ జనతా వైపు చూస్తున్నారనే దానికి నిన్న మొన్న వచ్చినటువంటి జడ్జిమెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు పోటీ చేయలేదు, మేము వెనక్కి పోయినారు. ఎందుకు పోటీ చేయలేదు? ఒక రాజకీయ పార్టీ పోటీ చేసే ధైర్యం లేనప్పుడు రాజకీయ పార్టీ ఎట్లయితే ప్రజాపక్షం ఓడినా గెలిచినా పోటీ చేయాలి కదా. ధైర్యంగా మేము చెప్పినాము, భారతీయ జనతా పార్టీ ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, గెలుపు గెలవ ఓట్లేయండి అని అన్నాము.
Let's see
కాబట్టి రేపు ఏదో జరగబోతుంది అనేటువంటిది మీడియాలో వచ్చేటువంటి ఉంటుంది తప్ప, మీరు చూడండి రేపు వస్తాడు, సంతకం పెడతాడు, మళ్ళీ ఎల్లుండి వస్తాడా లేదు, అక్కడ దాడి జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు దాడి మామూలుగా ఉండదు. ఆ దాడిని తట్టుకునేటువంటి ధైర్యం, మానసిక ధైర్యం కేసీఆర్కు ఉన్నదని చెప్పి నేను అనుకోవడం లేదు.
let's see చూద్దాం, రేపు సమాధానం కనిపిస్తుంది ఏం జరగబోతోంది, ఈ ఈ అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు జరగబోతున్నాయి.
Yes.
Seshu sir, good evening.
Yeah.